ముమ్మిడివరంలో సమగ్ర సర్వ శిక్షా అభియాన్ విద్యాశాఖలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగుల సమ్మె మూడవ రోజుకు చేరింది. ముమ్మిడివరంలో విద్యాశాఖ జిల్లా కార్యాలయం వద్ద గత 3 రోజులుగా పలు డిమాండ్లతో చేస్తున్న సమ్మెకు పలు పార్టీల నాయకులు సంఘీభావం తెలియజేశారు. తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలంటూ, పీఆర్సీ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ గత 3 రోజులుగా వారు చేస్తున్న సమ్మెను ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమ్మె శిబిరం వద్ద నుండి కాశీవాని తూము వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే ప్రభుత్వానికి సరైన సమయంలో సరైన రీతిలో బుద్ధి చెబుతామని వారంటున్నారు.
We want justice! We want justice! We want justice! We want justice! We want
మరి మనకి మనం బ్రతకడానికి మనకి రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇక్కడ మెమోరాండం ఇద్దామని మనం అందరం ఇక్కడికి రావడం జరిగింది. కనుక మనం చెప్పుకోవడానికి మనకంటూ ఎవరో లేరు. మనకంటూ ఒక నాయకుడు, మరి ఉద్యమ నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కనుక మనం మరి వెంకట గారిచే.